హాయ్ ఫ్రెండ్స్, ఈ సమస్యలకు ఒక్కటే మందు, కాల్చిన మొక్కజొన్న పొత్తు. వర్షాకాలంలో మొక్కజొన్న పొత్తులు ఎక్కువగా లభిస్తాయి. కాల్చిన మొక్కజొన్న పొత్తులు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి వంటివి శరీరంలో రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇది వ్యాధులను నివారిస్తుంది. మొక్కజొన్నలో క్యాలరీలు స్వల్పంగా ఉంటాయి. ఇవి ఆకలిని తగ్గిస్తుంది, బరువు నియంత్రణలో సహాయపడుతుంది. వీటిలో విటమిన్ ఏ, బి, ఈ పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. మొక్కజొన్నలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. వర్షాకాలంలో ఎక్కువగా కండ్లకలక సమస్య వస్తుంది. ఇవి ఈ సమస్యలను దూరం చేస్తుంది. వర్షపు నీటిలో యాసిడ్ నేచర్ ఉంటుంది. దీనివల్ల వర్షంలో తడిస్తే చర్మం దెబ్బతినే అవకాశం ఉంది. అయితే కాల్చిన మొక్కజొన్న తినడం వల్ల ఇందులో ఉండే విటమిన్ సి చర్మ వ్యాధులను నివారిస్తుంది. వర్షంలో తడవడం వల్ల లేదా తేమ ఎక్కువగా ఉండడం వల్ల వానాకాలంలో జుట్టు అధికంగా రాలుతుంది. అటువంటి పరిస్థితుల్లో మొక్కజొన్నలోని పోషకాలు జుట్టు ఆరోగ్యాన్ని కాపాడతాయి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా నివారించడంలో దోహదపడతాయి. రక్తహీనతతో బాధపడేవారు మొక్కజొన్న గింజలు తినడం మంచిది. వీటిలోని ఫోలిక్ యాసిడ్ రక్తహీనతను తగ్గించి ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.